Adilabad జిల్లా బాజరత్నూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు డప్పుల శేఖర్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి శవయాత్ర భాగంలో ఎలాంటి ఆంక్షలు లేకుండా రూ- రెండు లక్షల పంట రుణమాఫీ చేస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చి గద్దెనెక్కిన సీఎం రేవంత్ రెడ్డి రైతులను వంచించి రైతులందరికీ రుణమాఫీ చేయకుండా మోసం చేసినందుకు నిరసనగా బాజరత్నూర్ గ్రామంలో రైతులు సీఎం దిష్టిబొమ్మతో శవయాత్ర చేసి దహన సంస్కారాలు చేసినప్పటికీ పోలీస్ సిబ్బంది వచ్చి అడ్డుకున్నారు.
C M down down, C M down down, C M down down, C M down down. రెండు లక్షల రుణమాఫీ, రెండు లక్షల రుణమాఫీ. రైతులందరికీ, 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 రైతులందరికీ. C M down down, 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 C M down down.